మా పిల్లలిద్దరికీ school admission కోసమని నర్సీపట్నం వచ్చాము. ఒక రెండు మూడు స్కూల్స్ చూద్దాము, ఎక్కడ education బాగుంది అంటే అక్కడ జాయిన్ చేద్దాము అని చెప్పి మూడు స్కూల్స్ అయితే తిరిగాము. మాకు ఒక్క స్కూల్లో మాత్రమే వెళ్ళిన వెంటనే education కోసం మాట్లాడారు. పిల్లలకి టెస్ట్ పెట్టి అప్పుడు మేము ఫీజు డీటెయిల్స్ చెప్తాము మీకు, ఆ పిల్లలు ఆ టెస్ట్ క్వాలిఫై అయితేనే నేను తీసుకుంటాను admission అని చెప్పారు. మిగిలిన స్కూల్స్లో ఏంటంటే ఫీజెస్ గురించి మాట్లాడుతున్నారు తప్ప education కోసం అయితే ఫస్ట్ మాట్లాడట్లేదు. వెళ్ళిన వెంటనే admission కోసం వచ్చాము అంటే ఏ క్లాస్ అని అడిగి ఫీజుల గురించి చెప్తున్నారంతే. ఆ తర్వాత నేను
సిలబస్ గురించి, బుక్స్ గురించి.
గేమ్స్ ఉంటాయా అని నేను అడిగిన క్వశ్చన్స్కి అయితే వాళ్ళు ఆన్సర్ చేస్తున్నారు. టెస్ట్ గురించి అది ఏమీ చెప్పలేదు. సో అందుకోసమనే నేను education ఎక్కడ బాగుంటుందో కొంచెం క్లారిటీగా తెలుసుకొని ఒక్క school ఫిక్స్ అయ్యి అదే స్కూల్లో పిల్లలిద్దరిని జాయిన్ చేశాను.